సే నో బెట్టింగ్, సే నో డ్రగ్స్ అనే నినాదంతో అభిరామ్ IAS academy ఆధ్వర్యంలో వాగ్దాన్ కార్యక్రమాన్ని నిర్వహించారు. అభిరామ్ IAS academy ఆధ్వర్యంలో ఖమ్మం పెవిలియన్ గ్రౌండ్ నుండి భక్త రామదాసు కళాక్షేత్రం వరకు వాగ్దాన్ కార్యక్రమాన్ని నిర్వహించారు. ముఖ్యంగా యువత చెడు వ్యసనాలతో పెడదోవ పడుతున్నారని, తద్వారా కుటుంబాలు చిన్నాభిన్నమవుతున్నాయని, పిల్లల బంగారు భవిష్యత్తుని నాశనం చేస్తున్న డ్రగ్స్, బెట్టింగ్స్ వంటి చెడు వ్యసనాలను విడనాడి ప్రగతి పదంలోకి అడుగు వేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో Abhiram Academy director cum founder V Abhiram, students chief mentor RB Naik, traffic CI Mohan Babu, Sevalal Sena రాష్ట్ర అధ్యక్షుడు భానోత్ కిషన్ నాయక్, వాకర్స్ అసోసియేషన్ అధ్యక్షుడు శ్యాంబాబు తదితరులు పాల్గొన్నారు.
అభిరామ్ IAS academy Hyderabad నుంచి అందరికీ వెరీ గుడ్ మార్నింగ్. ఇక్కడికి రావడానికి మెయిన్ రీజన్ ఏంటంటే, ఈ రోజు కలెక్టర్ సార్తో మనకి ఇక్కడ భక్తరామదాస్ కళాక్షేత్రంలో సెమినార్ ఉంది. ఆ సెమినార్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఇక్కడున్న Group 1, Group 2 and civils aspirants అందరూ కూడా, స్టూడెంట్స్ అందరూ కూడా మొన్న రీసెంట్గా ఎగ్జామ్స్ రాశారు. కొంతమంది సెలెక్ట్ అయ్యారు, కొంతమంది సెలెక్ట్ అవ్వలేదు. ఇంకొంతమంది ఆస్పిరెంట్స్ అందరూ కూడా లైఫ్లో ఏదో అచీవ్ చేయాలని చాలా పల్లెటూరు నుంచి, రూరల్ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చి ఇక్కడ లైబ్రరీస్లో, ఇక్కడ హాల్స్లో, స్టడీ హాల్స్లో చేరి, హాస్టల్స్లో చేరి, ఇక్కడ పేరెంట్స్ పెట్టి చదువుకుంటున్నారు. మేము కూడా హైదరాబాద్లో మా స్టూడెంట్స్కి ఎప్పుడు చెప్తూ ఉంటాం, మోటివేటెడ్గా ఉండండి, ఖచ్చితంగా విజయం మీదే అవుతుంది కష్టపడితే అని. కానీ నాది ఖమ్మం లోకల్ కాబట్టి కలెక్టర్ సార్తో మాట్లాడినప్పుడు ఖమ్మం లోకల్ ఒక పెద్ద ప్రోగ్రామ్ చేద్దాం అనుకున్నాం. మా టీం అండ్ మేము ఇక్కడ నుంచి ఇక్కడ వచ్చి 10 రోజుల నుంచి కష్టపడి ఈ ప్రోగ్రామ్ కోసం అందరు ప్రిన్సిపల్స్ని, చైర్మన్స్ని, డాక్టర్స్ అసోసియేషన్, బార్ కౌన్సిల్ని, ఇంకా యాక్టివిస్టులని, జాగర్స్ని, వాకర్స్ అసోసియేషన్ అందరినీ మీట్ అయినాం. అంతా చాలా మంచి గుడ్ వైబ్ ఉంది ఖమ్మంలో, చాలా పాజిటివిటీ ఉంది ఖమ్మంలో. కానీ ఎవరు అందరినీ ఒక ప్లాట్ఫామ్ మీద తీసుకురావట్లేదు. చాలా యంగ్ స్టూడెంట్స్ ఉన్నారు, చాలా మంది డాక్టర్స్ ఉన్నారు, పిహెచ్డి చేశారు, జడ్జెస్ ఉన్నారు, లాయర్స్ ఉన్నారు, రీసెర్చ్ స్కాలర్స్ ఉన్నారు. ఇంతమందిని ఒక ప్లాట్ఫామ్ మీద తీసుకురావాలి. That is not about a coaching institute. అందరికీ విద్యావంతులు వేదికలాగా ఉండాలి. ఖమ్మంని కే అంటే నాలెడ్జ్ సిటీగా మార్చాలి, కే ఫర్ నాలెడ్జ్ అని నాలెడ్జ్ సిటీగా మార్చాలనే ఉద్దేశంతో ఇక్కడికి వచ్చాము. So before going to that మేము ఒక అవేర్నెస్ ప్రోగ్రామ్ చేద్దాం అనుకున్నాము. అలాంటప్పుడు సొసైటీలో పట్టి పీడిస్తుంది ఏంట్రా అని చూస్తే కంప్లీట్ గా డ్రగ్స్ అండ్ బెట్టింగ్. ఈ రెండు వదిలిపెడితే సార్, ఆల్కహాల్ కూడా ఒక ఎక్స్టెంట్ వరకు ఎక్స్క్యూజ్ చేయొచ్చు, కానీ ఈ డ్రగ్ అనేది అడిక్షన్ సార్. అలా ఎలా అంటే ఒకసారి డ్రగ్ అడిక్ట్ అయితే మనం వద్దన్నా, ఫ్యామిలీ వద్దన్నా, తన జీవితం నాశనం అయిపోతున్నా, తన ఆరోగ్యం పాడవుతున్నా సరే ఆ డ్రగ్ అడిక్ట్ మాట వినరు. అలాంటి వాటి కోసం డాక్టర్స్ తో మీట్ అయ్యాం. వాళ్ళు కూడా రీహాబిలిటేషన్ సెంటర్స్ ఉన్నాయి, కౌన్సిల్ చేస్తున్నారు. సో అలాంటి వాళ్ళు డ్రగ్ అడిక్ట్స్ ఎవరైనా ఉంటే అభిరామ్ IAS academy కానీ, కోరపాటి ప్రదీప్ గారు హాస్పిటల్స్ కానీ విజిట్ చేస్తే we'll help you out.
అలాంటి వాటికి దూరంగా ఉండండి. అలాగే ఇప్పుడున్న కమింగ్ యూత్ ఎవరైతే ఉన్నారో, 18-17 ఇయర్స్ వాళ్ళందరూ కూడా మీ సీనియర్స్ చూడండి, తర్వాత జనరేషన్ చూడండి. ఒక్క జనరేషన్ వదిలేయండి, ఆ కోవిడ్ జనరేషన్ వదిలేసి పైన జనరేషన్ చూడండి, ఎంత బ్యూటిఫుల్ ఫ్యూచర్ లో ఉన్నారు వాళ్ళు. Maybe of Covid, phone calls, parents, అలాంటి చాలా సోషల్ ఇష్యూస్ వల్ల వాళ్ళు అలా ఉండొచ్చు. బట్ నో ప్రాబ్లం, మన అందరం విద్యావంతులందరూ ఒక వేదిక మీదకి వచ్చారు కాబట్టి మీ అందరికి హెల్ప్ చేస్తారు. సో అందుకోసమని ఈ marathon, 2K marathon, say no to betting and say no to drug అని తీసుకున్నాము. దానికి ఖమ్మం పీపుల్ నుంచి సపోర్ట్ కావాలి. ఎందుకంటే మేము ఎంత పుష్ చేసినా సరే బ్యాక్వర్డ్ ఉన్నారనుకోండి, మనం ఎంత పుష్ చేసినా అది బ్యాకే ఉంటుంది. సో మా పుష్ కి తగ్గట్టు అదే డైరెక్షన్ లో ఖమ్మం సొసైటీ నుంచి మాకు ఒక మంచి వైబ్ వస్తే మేము కూడా ఏదైనా చేయగలుగుతాం. So but as of now అయితే మాత్రం చాలా మంది పెద్దలు, యంగ్ స్కాలర్స్ చాలా మంది సపోర్టివ్ గా ఉన్నారు. ఇదే స్ఫూర్తితో ఇంకా ఇలాంటి ప్రోగ్రామ్స్ ఎన్నో ఎంతో మంది చేయాలని, అందరూ మేమనే కాదు అందరూ కూడా ఇలాంటి రెగ్యులర్ గా జరగాలి. రెగ్యులర్ గా అవేర్నెస్ అనేది వన్ డేలో ఏదో వన్ అవర్ నడిస్తే జరగదు, అది రెగ్యులర్ గా మోటివేట్ అవ్వాలి. ఏ ప్లాట్ఫామ్ లోకైనా సరే మేము పార్టిసిపేట్ చేయడానికి రెడీగా ఉన్నాము. You can contact us. And coming to the seminar, collector sir వస్తున్నారు. కాంపిటేటివ్ ఎగ్జామ్ అనేది అంత ఈజీ ఎగ్జామ్ కాదు. డిగ్రీ కాలేజ్ పాస్ అవడానికి పిల్లలు 70% తెచ్చుకోవడానికి చాలా కష్టపడుతున్నారు. సో కానీ కాంపిటేటివ్ ఫీల్డ్ అనేది 5 లక్షల మంది ఉంటే 500 జాబులు, 600 జాబులు ఉన్నాయి. సో 500 మంది ఎవరు అనేది మన ఫేట్ డిసైడ్ చేస్తుంది, జనరేషన్ మారుస్తుంది. కాబట్టి దానికోసం అనేది మీలో ఉన్న నిజంగా ఆస్పిరెంట్స్ ఎవరైనా ఉంటే స్క్రాప్ వద్దండి. ఏదో for sake of showing that మేము ప్రిపేర్ అవుతున్నాం అని అలా కాకుండా సీరియస్ ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో, సిన్సియర్ గా ప్రిపేర్ అవుతున్నారో రండి, make use of it. Sir వస్తున్నారు, కలెక్టర్ గారే వస్తున్నారు, అండ్ ఢిల్లీ నుంచి మా ఫ్యాకల్టీ వచ్చారు, వాళ్ళు కౌన్సిల్ చేస్తారు మిమ్మల్ని. ఇక్కడ మీరు రాలేని వాళ్ళు ఎవరైనా ఉంటే మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. అభిరామ్ ఐఏఎస్ అకాడమీ హైదరాబాద్ ఎప్పుడు ఇక్కడ రెడీగా ఉంటుంది మీకు హెల్ప్ చేయడానికి. చూద్దాం, ఇక్కడ మంచి వైబ్ ఉండి స్టూడెంట్స్ ఉన్నారనుకుంటే maybe we can open the branch here. We'll see that. Thank you, thank you Khammam, love you.
లో "Say no to drugs and say no to betting" అనే ఒక థీమ్ తోటి అభిరామ్ ఐఏఎస్ అకాడమీ వారు ఈరోజు ఒక వాకథాన్ పేరుతోటి ఒక 2 కిలోమీటర్స్ వాక్ ఆర్గనైజ్ చేయడం జరిగింది. సో దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఇందాక అభిరామ్ గారు చెప్పడం జరిగింది. గ్రూప్ 1 లేదా గ్రూప్ 2 ప్రిపేర్ అయ్యే యూత్ అందరూ కూడా వాళ్ళకు ఒక ఓరియంటేషన్ క్లాస్ కలెక్టర్ గారు తీసుకోవడానికి ముందుకు వచ్చారు. దీన్ని సపోర్ట్ చేసిన కలెక్టర్ గారికి కూడా ధన్యవాదాలు. అండ్ దాంట్లో భాగంగానే ఖమ్మం కోసం ఏదో చేయాలి, తను ఇక్కడ పుట్టి పెరిగారు కాబట్టి అభిరామ్ గారు ఖమ్మం కోసం ఏదో చేయాలనే ఉద్దేశంతో ఏదో ఒక ప్రోగ్రామ్ అవేర్నెస్ చేయాలంటే యూత్ కి సంబంధించి అంతకుముందు ఉన్న రిజల్ట్స్ గురించి, ఇప్పుడు వచ్చే రిజల్ట్స్ గురించి అభిరామ్ గారు చెప్పడం జరిగింది. That should be one of the reason could be betting and drug abuse. So దీనికి ఓరియంటేషన్ కోసం ప్రోగ్రామ్ కి ముందుగా బిఫోర్ that ఒక అవేర్నెస్ ప్రోగ్రామ్ క్రియేట్ చేయాలి కాబట్టి దాని గురించి ప్రజల్లోకి తీసుకెళ్ళడానికి ఎర్లీ మార్నింగ్ 6 ఓ క్లాక్ కి వాకథాన్ పేరుతో ఆర్గనైజ్ చేయడం జరిగింది. సో యువత అందరూ కూడా మనం ఒకటే అర్థం చేసుకోవాలి. ఒకప్పుడు యువత అంటే కష్టాల్లో ఎక్కడుంటే అక్కడికి వెళ్ళి రిస్క్ తీసుకొని ముందుకు దూకి మన కోసం మన దేశం కోసం ఏదో చేయాలనే తపన ఉండేది. ఇప్పుడు we are lacking that. ఇవన్నీ కూడా ఈ డ్రగ్ అబ్యూస్ వల్ల కావచ్చు, ఈజీ మనీకి అలవాటు పడి బెట్టింగ్స్ కి పాల్పడుతూ వారి జీవితాన్ని సగంలోనే నాశనం చేసుకుంటా ఉన్నారు. సో వీళ్ళందరికీ కూడా ఇది ఒక లెసన్.
దీన్ని ఒక లెసన్ గా తీసుకొని మనందరం కూడా మన ఫ్యూచర్ బాగుంటే మన దేశం బాగుంటుంది. సో యూత్ అందరూ కూడా దీన్ని ఒక ఇన్స్పిరేషన్ గా తీసుకొని ముందుకెళ్లాలని వీళ్ళు చేస్తున్న ఈ initiative, I would like to congratulate Abhiram గారు and whole team of Abhiram IAS Academy. And అలాగే ఇక్కడికి చాలా మంది వాకర్స్ క్లబ్ వారు వచ్చారు, చాలా మంది పెద్దలు వచ్చారు. అండ్ అఫ్ కోర్స్ మిత్రులు దరిపల్లి కిరణ్ గారు అండ్ ఇక్కడ విచ్చేసిన పూర్చంద్ర గారు, వాకర్స్ క్లబ్ నుంచి కిషన్ నాయక్ గారు అండ్ మిగతా టీం మెంబర్స్ అందరికీ, అండ్ దీన్ని సపోర్ట్ చేసిన, ఈ ప్రోగ్రామ్ సపోర్ట్ చేసిన ప్రోగ్రామ్ ఆర్గనైజర్స్ కి అండ్ మిగతా వాళ్ళందరికీ అండ్ అఫ్ కోర్స్ మీడియా మిత్రులందరికీ. అండ్ నెక్స్ట్ సెమినార్ కూడా ఉండబోతుంది. సో ఈ ఇనిషియేటివ్ తీసుకోవడానికి ముందుగా ఛాన్స్ ఇచ్చిన కలెక్టర్ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకున్నాను. Thank you.
Khammam ఈరోజు ఖమ్మం నగరంలో అభిరామ్ ఐఏఎస్ అకాడమీ వారు నిర్వహించినటువంటి వాక్థాన్లో ప్రధానంగా ఇలా తీసుకున్నటువంటి అంశం సేవ్ ఖమ్మం. ఈ ఖమ్మాన్ని మనం డ్రగ్స్ రహిత ఖమ్మంగా మలుచుకోవాలని, బెట్టింగ్ రహిత ఖమ్మంగా మలుచుకోవాలని చెప్పని అభిరామ్ ఐఏఎస్ అకాడమీ వారు ఖమ్మంలో ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమాన్ని అభినందనీయం. ఇవాళ మార్నింగ్ వాక్ పెవిలియన్ గ్రౌండ్ నుంచి ఇలా నడుస్తూ వస్తూ ఉన్నప్పుడు ఆ నినాదాలు ఈ ఖమ్మాన్ని సురక్షితమైనటువంటి డ్రగ్స్ రహిత ఖమ్మంగా, బెట్టింగ్ రహిత ఖమ్మంగా ఏర్పాటు చేసుకోవాలనేటటువంటి ఒక ఆలోచన అభిరామ్ ఐఏఎస్ అకాడమీ వారికి రావటం నిజంగా హర్షణీయం. ఇవాళ యువత ఎంత ఇబ్బందుల్లోకి నెట్టివేయబడుతున్నారని అంటే డ్రగ్స్ తీసుకోవటం, అదే మాదిరిగా బెట్టింగ్లు, ఈ ఐపీఎల్ బెట్టింగ్లని, ఇక బెట్టింగ్లు ఏ స్థాయికి వచ్చినాయంటే ప్రతి బాల్ బాల్కి బెట్టింగ్ కట్టేటటువంటి పద్ధతుల్లో, అట్లనే ప్రైవేట్ యాప్ల ద్వారా లోన్లు తీసుకోవటం, అవి కట్టలేక కుటుంబానికి చెప్పలేక వాళ్ళు జీవితాన్నే ముగించుకునేటటువంటి దశలోకి వెళ్ళిపోతా ఉన్నాయి. కాబట్టి మనం అందరం మేల్కోవాలా. తల్లిదండ్రులుగా, అన్నదమ్ములుగా పిల్లలకు నేర్పవలసినటువంటి బాధ్యత నో డ్రగ్స్, నో బెట్టింగ్. ఆ అవేర్నెస్ ప్రోగ్రామ్ ని అభిరామ్ ఐఏఎస్ అకాడమీ వాళ్ళు నిర్వహించడం హర్షణీయం అని చెప్పని తెలియజేస్తా ఉన్నాను.
కని విని ఎరగని రీతిలో మీ ఇంట జరిగే వేడుకలకు అందమైన వేదిక శ్రీలక్ష్మి బ్యాంకెట్ హాల్. ఫంక్షన్స్ చేయాలంటే ఇల్లు చిన్నగా ఉందని ఆలోచిస్తున్నారా? చిన్న ఫంక్షన్ కోసం ఎక్కువ డబ్బులు వృధా చేస్తున్నారా? అందుకే మీ సౌలభ్యం కోసం అత్యాధునిక హంగులతో అందుబాటు ధరలో లభిస్తోంది శ్రీలక్ష్మి బ్యాంకెట్ హాల్. పుట్టినరోజులకు, పెళ్లి రోజు వేడుకలకు, రాజకీయ పార్టీ సమావేశాలకు, కార్పొరేట్ కాన్ఫరెన్సులకు అద్భుతమైన ప్రదేశం శ్రీలక్ష్మి బ్యాంకెట్ హాల్. మీ ఇంట జరిగే ఏ శుభకార్యానికైనా అతి తక్కువ ఖర్చుతో గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకునేందుకు అనువైన ప్రదేశం శ్రీలక్ష్మి బ్యాంకెట్ హాల్. మా address Srinagar colony, Radhika to Saket main road, Kapra, Hyderabad. Pin code number 500062. Booking కొరకు సంప్రదించాల్సిన ఫోన్ నెంబర్స్ 9393142738, 9391808087 మరియు 8234070707.